M NEWS కి స్వాగతం. NTR పెన్షన్ భరోసా పథకం పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో NTR పెన్షన్ భరోసా పంపిణీ కార్యక్రమంలో భాగంగా సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రజలకు పెన్షన్లను లబ్ధిదారులకు అందించారు. వెల్దుర్తి, చేబ్రోలు, తాటిపర్తి తదితర గ్రామాల్లో NTR పెన్షన్ భరోసా పంపిణీ కార్యక్రమంలో వర్మ పాల్గొని పెన్షన్లు లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడారు.
మరి పిఠాపురం టౌన్ కూడా వెళ్తున్నాం. పెన్షన్ల డిస్ట్రిబ్యూషను ఉదయం ఆరు గంటల నుంచి సచివాలయ సిబ్బంది, Telugu Desam party, Janasena party, B J P party కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి ఇప్పుడు ఇంచుమించు seventy percent more than seventy percent అయిపోయింది. చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏదైతే పేదవాళ్ళకి నాలుగు వేలు పెన్షన్లు ఇస్తా ఉన్నారో అది ఇచ్చి తీరుతున్నారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పెన్షన్లు పంపిణీ చేసి విధానం కూడా చేతనయ్యేది కాదు. అది కూడా ఒకటో తారీఖున ఇచ్చేవారు కాదు. ఈవేళ రేపు ఆదివారం ఒకటి వస్తుందని చెప్పి ముందు రోజు ముప్పై ఒకటిని పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. రేపు ఒకవేళ నాలుగు రోజులు పండుగలు వచ్చినా ఇరవై ఆరుని ఇస్తారు. అంటే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు పెన్షన్దారులు కానీ ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అసలు పెన్షన్ అన్నది తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు యాభై రూపాయల పెన్షన్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని రెండు వేల వరకు తీసుకొచ్చారు. తర్వాత ఇన్స్టాల్మెంట్ల మీద ఏం చేశారు అన్నది మీకు తెలుసు. దాని తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీసీలకి యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా పెన్షన్లకు అర్హులే. ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉంది. ఇది వరకు భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలంటే ఇవ్వలేని పరిస్థితి. ఇంకా చేబ్రోలో ఉన్నారు. నేను తిరిగినప్పుడు చేబ్రోలో దగ్గర దగ్గర తొమ్మిది ఎనభై ఉన్నారు. వారందరికి కూడా ఇప్పుడు మరి ఆన్లైన్ ఓపెన్ అవుతుంది కాబట్టి అందులో కూడా వారందరికీ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారందరికీ పెన్షన్ వచ్చే విధంగా పనిచేస్తాం. నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది ఉదయమే లెగిసి దగ్గర దగ్గర ఈ సమయానికి sixty to seventy percent complete చేసి ఈ రోజుకు పూర్తి చేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు కూడా వారందరూ సహకరించి పెద్దవాళ్ళందరికీ పెన్షన్ అందే విధంగా పనిచేస్తున్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.